ఈ రోజు మనం చూసేది మష్రూ సిల్క్ లో అండి. మష్రూమ్ సారీ మష్రూ కాదు, మష్రూమ్ సిల్క్ లో చూస్తున్నాము. క్వాంటిటీ చూడండి, ఇది మనం లాంగ్ బ్యాక్ వీడియో అయితే చేసాము. అప్పుడు మనకు వచ్చిన సారీస్ చాలా తక్కువ క్వాంటిటీ వచ్చాయి. అప్పుడు ఆర్డర్ పెడితే మళ్ళీ ఇప్పుడైతే ఇంత స్టాక్ అయితే వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ నూట యాభై చీరలు పైననే ఉన్నాయి. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి ఆ శారీ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మాకున్నది ప్రజెంట్ ఒకటే నంబరు, రెండు నెంబర్స్ బ్లాక్ చేశారు. ఇన్ కేస్ బ్లాక్ చేసినా మీరు ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు సిస్టర్స్. మీ యొక్క ప్రతి రూపాయికి మాదే బాధ్యత, ఓకేనా? అందరికీ బ్లాక్ అవుతున్నాయి. కొంతమంది వీడియోస్ చేసి పబ్లిక్లో ఉన్నది చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు, అంతే తేడా. త్వరలో వెబ్సైట్ కూడా స్టార్ట్ చేస్తే ఈ వాట్సాప్ బ్లాక్ వాళ్ళ దగ్గర నుంచి విముక్తి వస్తుంది మాకు. ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ అయితే ఇంత ఉందండి. మళ్ళీ ఒకసారి క్లాత్ చెప్తున్నాను, మష్రూమ్ సిల్క్ మెటీరియల్. ఇది ఐరన్ చేసిన కొద్దీ కూడా షైనింగ్ అయితే పెరుగుతుంది కానీ ఏ మాత్రం తగ్గదు. అయితే ఇది మీరు చేయాల్సింది షాంపూ వాష్ కానీ dry wash. First time dry wash చేసుకోండి, ప్రతిసారి డ్రై వాష్ అవసరం లేదు. ఒకసారి డ్రై వాష్ చేయించుకోండి, లేదు అంటే మీరు షాంపూ వాష్ చేసుకున్న యాజ్ it is colour ఎలా అయితే ఇప్పుడు కనిపిస్తుందో అదే కలర్ మీకు చక్కగా కంటిన్యూ అయితే అవుతుంది. ఓకే, అలాగే బ్లౌజ్ కూడా అండి ఒక డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే సారీ మీద బ్లౌజ్, కానీ మీరు ఈ సారీ కట్టుకుంటే ఈ బ్లౌజ్తో నేను ఎలా అయితే కనిపిస్తున్నానో మీకు యాజ్ it ఈస్గా అలాగే కనిపిస్తుందండి. ఇది ఏంటంటే ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే కనుక ఇక్కడ మీకు కొంచెం ఫోల్డింగ్స్ లాగా వచ్చింది కదా, నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడా ఐరన్ అయిన తర్వాత ఇలా వచ్చింది. ఓకేనా? చక్కగా పూలతో దగ్గరగా వచ్చి ఒక్కసారి డిజైన్ చూపించండి అమ్మా. ఇలా పూలతో మొత్తం కూడా వీవింగ్ డిజైన్లో వచ్చింది. ఈ శారీలో ఎక్కడా కూడా ప్రింట్ అనేది ఉండదండి, టోటల్ వీవింగే ఉంటుంది. అలాగే శారీ కూడా అండి peach colour, all over sari అంతా కూడా స్మాల్ బుటీ అండ్ బిగ్ బుటీతో ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. పీచ్ కలర్కి పింక్ కలర్తో మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. ఇది మనకి క్రేన్ ఉంటది కదా, క్రేన్ థీమ్తో తయారు చేశారనమాట. ఇది బోర్డర్ పార్ట్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకసారి శారీ మొత్తం ఓవరాల్గా కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్ ఉందా లేదా అనేది చూసుకోండి. ఇది స్టిఫ్గా నిలబడే టైప్ ఆఫ్ శారీ అయితే కాదు అండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మధ్యలో అంతా కూడా బుటీ ఉంటుంది. ఆ బుటీ కూడా మనకి కట్ బుటీ లాగా ఇలా ఇచ్చారు. బ్యాక్లో ఎక్కడా కూడా మనం ఏదైనా జ్యువెలరీ వేసుకున్నా కూడా తట్టుకునే అవకాశం అయితే ఉండదు. అలాగే ఎలాగో నేను దగ్గరే ఉన్నాను కాబట్టి మీకు ఈ సెకండ్ వైపు ఉన్నటువంటి షేడెడ్ బోర్డర్ కూడా చూపిస్తాను. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జరీ వీవింగ్ ఉండి దాని మీద మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో క్రేన్ డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. ఇది మనకి స్టెప్స్ పెట్టుకున్నా కూడా చక్కగా రెండు బోర్డర్స్ ఇలా దగ్గర దగ్గరగా ఉండి చాలా నిండుగా అయితే కనిపిస్తుంది. పళ్ళు అంటూ స్పెషల్గా ఏం డిజైన్ చేయలేదు అండి, టోటల్గా సేమ్ రన్నింగ్ పళ్ళునే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది ఫుల్.
ఇలాంటి బ్లౌజ్ చాలా చీరలకి ఇచ్చారు. ఓకే, ఇలా నేను వేసుకున్న బ్లౌజ్తో మీకు కట్టుకుంటే ఎలా కనిపిస్తుంది, సేమ్ యాజ్ it is ఉంటుంది. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది అండి, కింద డిస్క్రిప్షన్ ఇచ్చాము, అన్ని డీటెయిల్స్ ఉంటాయి డిస్క్రిప్షన్లో. తప్పకుండా ఒక్కసారి చదువుకున్న తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. అలాగే మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, స్పీడ్ పోస్ట్ పంపిస్తున్నాం కాబట్టి మీకు ఫాస్ట్గానే రీచ్ అయిపోతుంది. ఓకే, లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.